Akashvani కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు నిధుల కేటాయింపుపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు ఇచ్చిన నిధుల కేటాయింపులపై వివరించేందుకు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి సాధినేని యామినీ శర్మ గారు ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం యామినీ శర్మ గారు.
నమస్కారం.
యామిని గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన సమయంలో కేంద్రం ఇచ్చిన హామీలకు సంబంధించి ఈసారి బడ్జెట్లో నిధులు కేటాయించారంటారా?
శ్రీమాత్రే నమః. వందే మాతరం. విభజిత ఆంధ్రప్రదేశ్ అంటే విభజించేటప్పటికి దాదాపు పద్దెనిమిది అంశాలతోటి రాష్ట్రాన్ని విభజించి విభజన చట్టం కింద తీసుకుని వచ్చారు అప్పట్లో రెండు వేల పద్నాలుగులో. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి నేటి వరకు కూడా కేంద్ర ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్కి, ఇక్కడ రాష్ట్రంలో ఏ ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నా లేకపోయినా సరే కేంద్ర ప్రభుత్వం అయితే చాలా చిత్తశుద్ధితోటి నిధులను ఇస్తూనే ఉంది, పెద్ద ఎత్తున నిధులను ఇస్తూనే ఉంది. ఉదాహరణకి గడిచిన పది సంవత్సరాలు మనం చూస్తే ట్యాక్స్ డెవల్యూషన్ కింద దగ్గర దగ్గర ఒక మూడు పాయింట్ తొమ్మిది లక్షల కోట్ల రూపాయలని ట్యాక్స్ డెవల్యూషన్ కింద ఇచ్చారు. అవే కాకుండా ఇతర గ్రాంట్లు అంటే ఇవి రాష్ట్రానికి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు కాకుండా విభజన చట్టంలో ఉన్నవి కాకుండా నేను చెప్తున్నది గ్రాంట్ల రూపంలో కూడా దాదాపు ఒక రెండు పాయింట్ ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇవి కాకుండా విభజన చట్టానికి సంబంధించి ఏదైతే అతి ముఖ్యంగా ఉన్నవి రాజధాని అమరావతి రాజధాని, అలాగే పోలవరం ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది, ఆ తర్వాత వైజాగ్ స్టీల్ ప్లాంట్ కానివ్వండి, Vizag railway zone, in fact steel plant కాదు వైజాగ్ రైల్వే జోన్, ఆ వైజాగ్ రైల్వే జోన్ కానివ్వండి, మంగళగిరిలో ఎయిమ్స్, అలాగే ఐఐటీలు, తిరుపతిలో ఐఐటి కానివ్వండి, ఇంకా చాలా కేంద్ర సంస్థలు ఉన్నాయి. ఇవి విభజన చట్టంలోకి వచ్చినటువంటి కొన్నేమో ఆంధ్రప్రదేశ్ తెలంగాణతో కలిపి ఉన్నటువంటి ఆస్తుల పంపకము, ఎలక్ట్రిసిటీ బోర్డుకి సంబంధించినటువంటి, ఆర్టీసీకి సంబంధించిన ఆస్తుల పంపకం ఇలా ఉన్నాయి. అవి ఇప్పటికీ కూడా రెండు రాష్ట్రాల మధ్య ఈ మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఇకపోతే ముఖ్యంగా రాష్ట్రానికి సంబంధించి ఈ రాజధానికి సంబంధించి కానీ గతంలో మనం చూస్తే అప్పట్లో Vijayawada గుంటూరు మధ్యలో డ్రైనేజ్, ఈ రెండు సిటీలకి మధ్య ఉన్నటువంటి అమరావతిలో డ్రైనేజ్ వ్యవస్థ కోసం అని చెప్పని రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా రాజధాని ప్రాంతంలో ఏర్పాటు చేసేటటువంటి కంపెనీలు కానీ వచ్చే కంపెనీలకి కంప్లీట్గా ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇవ్వడం అనేది జరిగింది. అదే రాజధాని ప్రాంతంలో ఇప్పుడు మొన్న అమరావతి ప్రత్యేకమైనటువంటి రైల్వే లైన్ కోసం అని చెప్పని కూడా రెండు వేల ఏడు వందల కోట్ల రూపాయలని పైచిలుకు మొన్న రిలీజ్ చేయడం జరిగింది, అంటే అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఇవే కాకుండా మనం చూస్తే గడిచిన నెలలో ప్రధానమంత్రి గారు విశాఖకు వచ్చారు. అక్కడికి వచ్చి దగ్గర దగ్గర ఒక ఒకటి పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు హైడ్రోజన్ గ్రీన్ ప్లాంట్ అని చెప్పని అన్ని కోట్లకి ప్రాజెక్ట్కి శంకుస్థాపన చేయడం జరిగింది. అలాగే విశాఖ రైల్వే జోన్కి కూడా ఆ బిల్డింగ్ అయితే అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ ఉంటుందో దాన్ని కూడా దగ్గర దగ్గర రెండు వందల యాభై కోట్ల రూపాయల పైచిలుకుతోటి ఆ బిల్డింగ్ని ఇనాగ్రేట్ చేయడం కూడా జరిగింది. సో విభజన చట్టానికి సంబంధించి మనం చూస్తే గనక ప్రతి గ్రాంట్ ఏదైతే ఉందో అంటే రెవెన్యూ డెఫిసిట్ అంటాం కదా, అది ప్లస్ గ్రాంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఒక ముప్పై ఐదు వేల నాలుగు వందల తొంభై ఒకటి అంటే ముప్పై ఆరు ముప్పై ఐదు వేల ఐదు వందల కోట్ల రూపాయలని ఇప్పటికీ రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది.
హ్మ్.
అలాగే పూర్వోదయ ప్రాజెక్ట్కి సంబంధించి కూడా ఆంధ్రప్రదేశ్ని కూడా వినతులు స్వీకరించడానికి దానికి డిపిఆర్లు కూడా అడిగింది. ఇవే కాకుండా వెనకబడిన జిల్లాల కింద మన రాష్ట్రంలోని ఏడు జిల్లాలు వస్తాయి. ఈ ఏడు జిల్లాలకి ప్రతి సంవత్సరం మూడు వందల యాభై కోట్ల రూపాయలను ఇవ్వాలి. దానికి సంబంధించి కూడా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు, ఇది విభజన చట్టంలో ఉన్న అంశం అన్నమాట, అది ఇచ్చారు. ఇదే కాకుండా మంగళగిరిలో ఎయిమ్స్ ఏదైతే ఉందో మనందరికీ తెలిసిందే, చాలా ప్రతిష్టాత్మకంగా పేద ప్రజలకు పది రూపాయల ఫీజు దాదాపుగా అసలు మిగతావైతే చాలా ఆపరేషన్లు ఫ్రీగానే అవుతున్నాయి.
వైద్యం. హ్మ్.
పద్దెనిమిది వందల యాభై కోట్లకి పైగా మొత్తం కేంద్ర నిధులు ఎయిమ్స్కి ఇవ్వడం జరిగింది. అలాగే ఇంకొక పన్నెండు వందల కోట్లతో ఐఐటి, తిరుపతిలో ఉన్నటువంటి ఐఐటి కానివ్వండి, విభజన చట్టానికి సంబంధించి చూస్తే దాదాపు ఒక యాభై కేంద్ర సంస్థలు ఇక్కడ మనకి Vijayawada లో ఉంది, డిజైన్ టెక్నాలజీకి సంబంధించి వచ్చింది. విజయనగరంలో గిరిజన విశ్వవిద్యాలయానికి ఇచ్చారు. విశాఖపట్నంలో ఐఐఐఎం అని అని చెప్పని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ వచ్చింది. అలాగే Society for Applied Micro Electronics and Engineering Research Sameer అని వచ్చింది. ఇంకొకటి మనకి మల్టీ మోడల్ లాజిస్టిక్స్ పార్క్ విశాఖలో Indian Institute of Petroleum and Energy. ఇది కాకుండా ఇప్పుడు రామాయపట్నం దగ్గర ఇంకొక రెండు మూడు నెలల్లో ఒక లక్ష ఇరవై వేల కోట్లతోటి పెట్రోలియం ఇది రాబోతోంది. అలాగే ఇంకొక ఉక్కు పరిశ్రమ ఎల్సార్కి సంబంధించి రెండు లక్షల కోట్ల రూపాయలతో ఉక్కు పరిశ్రమ కూడా రాబోతోంది. ఇవి కాకుండా ఏదైతే ఇండస్ట్రియల్ కారిడార్లు ఉన్నాయో అంటే విశాఖపట్నం నుంచి చెన్నై, చెన్నై నుంచి బెంగళూరు, చెన్నై నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి మూడు ఇండస్ట్రియల్ కారిడార్లకు సంబంధించి కూడా దగ్గర దగ్గర రెండు లక్షల మందికి ఉపాధిని కల్పించేదానికి కేంద్ర ప్రభుత్వం మొన్న నిధులు ఇచ్చింది. దానిలో ఇంటర్నల్ ఫెసిలిటీస్ కోసం కూడా మొన్న గ్రాంట్స్ ఇవ్వడం జరిగింది. అలాగే జల్ జీవన్ మిషన్, ఇది విభజన హామీ చట్టంలోది కాకపోయినప్పటికీ కూడా ఈ జల్ జీవన్ మిషన్ని మనం ప్రత్యేకంగా చెప్పుకోవాలంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు దీనికి పెంచారు. మన రాష్ట్రానికి పదిహేను వేల కోట్ల రూపాయలు జల్ జీవన్ మిషన్ ద్వారా, అంటే ఇంటింటికి నల్ల ట్యాప్ వాటర్ కనెక్షన్ అనేది అది జల్ జీవన్ మిషన్ ద్వారా ఇచ్చాం మనము.
హ్మ్.
ఇవే కాకుండా దాదాపుగా మన రాష్ట్రంలో ఇప్పటి వరకు కూడా ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇరవై నాలుగు లక్షల ఇల్లులు ఇచ్చాం మనం. ఇవి కాకుండా ఇప్పుడు కాకినాడలో గ్రీన్ఫీల్డ్ పెట్రో కాంప్లెక్స్ మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలతోటి, అలాగే కడియం దగ్గర పూల సాగు పరిశోధన సంస్థ కానివ్వండి, అంతర్వేదిలో డ్రెడ్జింగ్ కార్పొరేషన్, తాడేపల్లిగూడెంలో నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎన్ఐటి ఒకటి, నిమ్మకూరులో బీఈఎల్ హై విజన్ ఆప్టిక్స్ తయారీ కానీ, Central Institute of Brackish Water ఆక్వాకల్చర్కి సంబంధించిన స్టేట్ ఆఫీస్ కానివ్వండి, అలాగే మనకి గుంటూరు ల్యాంలో ఆచార్య ఎన్జీ రంగా అగ్రికల్చర్ యూనివర్సిటీ, ప్రకాశం దగ్గర NIMZ National Manufacturing and Investment Zone Kanigiri దగ్గర అది కానివ్వండి, నెల్లూరులో Indian Institute of Tourism Management I I T T M అని, అలానే నెల్లూరులో Midhani high end aluminium and alloy production unit, మన తిరుపతిలో Indian Institute of Science and Education Research ఐఐఎస్ఈఆర్ అంటాము, ఐఐటి వచ్చింది. ఇవన్నీ కూడా మన విభజన చట్టానికి సంబంధించిన ఉన్న హామీలో ఉన్నాయి. ఐఐటి పెట్టాలి, ఐఐఎం పెట్టాలి, ఇలాంటివన్నీ కూడా నెరవేర్చాం.
హ్మ్.
వీటన్నిటికీ కూడా కలిపి చెప్తే వేల కోట్ల రూపాయలని ఒక్కొక్క సంస్థనే ఐదు వందల కోట్ల నుంచి పదిహేను వందల రెండు వేల కోట్ల రూపాయలు ఖర్చు అయ్యేటటువంటివి మొత్తం పెట్టడం జరిగింది. ఇవి కాకుండా అమరావతిలో కూడా ఇప్పుడు మరికొన్ని ఇంకొక యాభై కేంద్ర సంస్థలు రాబోతున్నాయి. వాటికి సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో కూడా రిలీజ్ చేయడం జరిగింది, అంటే నిధులని కేటాయించడం అనేది జరిగింది. సహజంగా ఇంకొకటి ఇక్కడ విషయం ఏంటంటే ప్రతిపక్షాలు బడ్జెట్ అంటే ప్రజలకి తప్పుదారి పట్టించేస్తున్నారు.
హ్మ్.
కేంద్ర బడ్జెట్ ఎప్పుడూ కూడా రాష్ట్రాల ఆధారంగా ఈ రాష్ట్రానికి ఇంత, ఆ రాష్ట్రానికి ఇంత అని దానికోసం కేంద్ర బడ్జెట్ ఉండదు. రంగాల వారీగా ఉంటుంది, సంక్షేమ పథకాల వారీగా ఉంటుంది. అందులో అన్ని రాష్ట్రాలు వచ్చేస్తాయి. కొన్ని ప్రత్యేకమైన సందర్భాల్లో కొన్ని కొన్ని రాష్ట్రాలకి ఇట్లాంటి ఎలకేషన్స్ అనేవి చేస్తుంటారు. కాబట్టి ఇక్కడ ఈ మా రాష్ట్రానికి తక్కువ ఇచ్చారు, మీ రాష్ట్రానికి ఎక్కువ ఇచ్చారు అనేది కొంతమంది అంటే ప్రజల్ని మిస్ మిస్గైడ్ చేయడానికి, మిస్లీడ్ చేయడానికి అని ప్రతిపక్షాలు వేసేది. కానీ బేసిక్గా ప్రజలు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే రాష్ట్రాల వారీగా ఈడ ఇప్పుడు రాష్ట్ర బడ్జెట్ ఉందనుకోండి, జిల్లాల వారీగా ఇవ్వరుగా రాష్ట్ర బడ్జెట్లో, రంగాల వారీగానే ఇచ్చేది.
అవును.
వ్యవసాయానికి ఇంత, విద్యకింత అనే ఇస్తారు కానీ Vijayawada కింత, గుంటూరుకింత అని ఇవ్వరు.
అవును. హ్మ్.
అదే కేంద్ర బడ్జెట్ కూడా అప్లికేబుల్ అవుతుంది. అయినప్పటికీ కూడా మన రాష్ట్రానికి ఈ బడ్జెట్ చాలా పెద్ద ఎత్తున నిధులు వచ్చాయి. ఉదాహరణకి విశాఖ స్టీల్ ప్లాంట్ కూడా ఈ బడ్జెట్లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లను ఇచ్చారు. మొన్నే మనం చూసాం విశాఖ స్టీల్ ప్లాంట్కి పది రోజుల కిందటే కేంద్ర మంత్రి కుమారస్వామి గారు కూడా వచ్చారు. పదకొండు వేల తొమ్మిది వందల ఇరవై ఒక కోట్ల పైగా విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇవ్వడం జరిగిందనమాట. దాని అది కాకుండా ఇప్పుడు మనకి దాంట్లో మూడు వేల రెండు వందల తొంభై ఐదు కోట్లు వచ్చాయి. అలాగే వైజాగ్ పోర్ట్ ఉంది, దానికి ఏడు వందల ముప్పై కోట్లు ఇచ్చారు. ఇవన్నీ కూడా విభజన చట్టాన్ని కాకుండా మళ్ళీ మనకి ఆరోగ్య వ్యవస్థల బలోపేతానికి ఒక నూట అరవై రెండు కోట్ల రూపాయలని, లెర్నింగ్ ట్రాన్స్ఫర్మేషన్ ఆపరేషన్స్ అని దానికి ఒక మూడు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయలని, రాష్ట్రంలో అంతర్గత రోడ్ల కోసమని ఒక రెండు వందల నలభై కోట్ల రూపాయలని, A P irrigation livelihood and improvement project second దశకు సంబంధించి ఒక రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయలని, ఇవి కాకుండా సంక్షేమ పథకాలకి మళ్ళీ సక్షం అంగన్వాడి కానివ్వండి, సమగ్ర శిక్ష అభియాన్కి కానివ్వండి, లేదంటే ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద కానీ, జల్ జీవన్ మిషన్కి కానివ్వండి, అంటే నీరు కోసము, రోడ్ల కోసము, ఇళ్ళ కోసము, పౌష్టిక ఆహారం కోసము, ఇటువంటి అన్ని అనేకమైనటువంటి సంక్షేమ పథకాల కోసం మళ్ళీ అవి కూడా చూసుకుంటే ఒక లక్ష కోట్లు అవుతుంటాయి.
హ్మ్.
అంటే అది సాధారణంగా వచ్చేటటువంటి బడ్జెట్ అనమాట.
ఓకే. హ్మ్.
ఈ విధంగా ఆంధ్రప్రదేశ్కి చాలా మంచి కేటాయింపులు ఈసారి జరిగింది.
యామిని గారు, మన రాష్ట్రానికి జీవనాడి అయినటువంటి పోలవరం ప్రాజెక్టుకు గానీ, అలాగే రాజధాని అమరావతికి గానీ, విశాఖ ఉక్కు కర్మాగారానికి సంబంధించి ఈ బడ్జెట్లో ఏ మేరకు నిధులు కేటాయించారంటారు?
పోలవరానికి సంబంధించి దాంట్లో మొదటి దశ పూర్తి అవ్వడానికి ముప్పై వేల దగ్గర దగ్గర నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఏదో అవుతుంది. దాంట్లో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వము పెద్ద ఎత్తున నిధులు ఇచ్చింది. దీంట్లో కూడా ఈసారి కూడా మనకి ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు కోట్ల రూపాయలని పోలవరానికి కేటాయించడమే కాకుండా మొన్న రీసెంట్ టైమ్స్లో బ్యాలెన్స్ గ్రాంట్ కింద కూడా మరొక పన్నెండు వేల ఒక వంద యాభై ఏడు కోట్ల రూపాయలు కూడా ఇచ్చింది. సో మొత్తంగా చూస్తే మొన్న కేంద్ర మంత్రి గారు చెప్పింది ఏంటంటే ఏదైతే ఈ ముప్పై వేల నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు ఉన్నాయో అది మొత్తము కేంద్రమే భరిస్తుంది. దాంట్లో ఇప్పుడు మనకి ఇంకా కావాల్సింది ఏంటంటే పన్నెండు వేల కోట్లు ఇంకా ఇచ్చేస్తే పోలవరానికి మొత్తం కేంద్ర ప్రభుత్వం ఇచ్చేసినట్టే. అది కూడా ఇస్తాము అని చెప్పని మొన్న అంటే నిధులు కేటాయించేస్తున్నామని చెప్పి ఓవరాల్గా హండ్రెడ్ పర్సెంట్ కూడా పోలవరానికి ఆ ముప్పై వేల కోట్లు ఏదైతే ఉందో అది కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చే క్రమంలో ఉంది. అమరావతికి సంబంధించి కూడా మొదట్లో రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు డ్రైనేజ్ వాటర్ సిస్టమ్ కింద ఇచ్చారు. ఆ తర్వాత మొన్న రీసెంట్ టైమ్స్లో పదిహేను వేల కోట్ల రూపాయలు ఇచ్చారు. అది కాకుండా అమరావతి రైల్వే లైన్కి ఒక రెండు వేల మూడు వందల కోట్లు ఇచ్చారు. ఇదే కాకుండా హడ్కో ద్వారా అండ్ టిడ్కో ఇల్లు ఏదైతే రుణ సదుపాయంతో ఇల్లు ఉంటాయో వాటిల్లో కూడా మరొక పన్నెండు వేల కోట్ల రూపాయలను ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా ఇంకా కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా అనుకోండి, ఇంకా ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ ద్వారా, అలాగే వరల్డ్ బ్యాంక్ ద్వారా కూడా కేంద్ర ప్రభుత్వం షూరిటీగా ఉంటూ ఈ రాజధానికి కూడా అవసరమైనటువంటి అవసరం మించి ఇప్పటికీ ఇవన్నీ కూడితే కూడా మనం ఎన్ని వేల కోట్లో చూసుకోవచ్చు. ఇలా చూసుకున్న ఓవరాల్గా మొత్తం మీద ఒక యాభై వేల కోట్ల రూపాయలు అమరావతి రాజధానికి కేంద్ర సహకారంతో రాబోతున్నాయి. దాంట్లో చాలా మంది సగానికి వచ్చాయి, మరి కొంత కూడా రాబోతూ ఉన్నాయన్నమాట.
మేడం, అలాగే గడిచిన ఏడు నెలల కాలంలో చూస్తే కేంద్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎటువంటి సహకారాన్ని అందించిందంటారు?
ఈ గడిచిన ఏడు నెలల్లోనే చెప్పుకుంటే ఇందా చెప్పినట్టుగా ఇప్పుడు ఈ అమరావతి, పోలవరంతో కలుపుకొని దగ్గర దగ్గర మూడు లక్షల కోట్ల రూపాయలని ప్రాజెక్టుల రూపంలో, గ్రాంట్ల రూపంలో ఇచ్చారండి. ఇదే కాకుండా ఈ ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ అవి కూడా కలుపుకుంటే గనక మనకి దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్ల పైచిలుకు పోయిన బడ్జెట్ నుంచి ఈ బడ్జెట్ వరకు ఎలకేట్ చేసినట్టుగా మనం చూసుకోవచ్చు.
యామిని గారు, బడ్జెట్ గురించి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక మాట అన్నారు. వికసిత్ భారత్ ఆకాంక్షలకు అనుగుణంగా ఈసారి కేంద్ర బడ్జెట్ ఉందని, అలాగే సుసంపన్న భవిష్యత్తుకు వాగ్దానం చేస్తూ సమగ్రమైన బ్లూ ప్రింట్గా ఈ బడ్జెట్ నిలుస్తుందని అని అన్నారు. దీని గురించి మీరేమంటారు?
నారా చంద్రబాబు నాయుడు గారు అధికారిక ఎక్స్ అకౌంట్ ద్వారా ఆయన తన సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తపరచడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు వార్షిక బడ్జెట్ని ఆయన స్వాగతించడం జరిగింది. అలాగే ఇది ఆంధ్రప్రదేశ్ అంటే ఏదైతే వికసిత భారత్ వికసిత ఆంధ్రప్రదేశ్ అనే నినాదంతో ఈ కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు వెళ్తోందో దాన్ని సాధించే క్రమంలో, వికసిత ఆంధ్రాని సాధించే క్రమంలో కూడా ఈ బడ్జెట్ చేయూతనిస్తుందని చెప్పడం జరిగింది. ప్రధాని మోదీ వికసిత భారత్ దార్శనికతను కేంద్ర బడ్జెట్ ప్రతిబింబిస్తోంది అని చంద్రబాబు అభిప్రాయపడ్డారు. ఆయన దేశానికి వెన్నెముకైన మధ్యతరగతి ప్రజలకు ఊరట కలిగించేలా పన్ను మినహాయింపులు ఇచ్చారని, కేంద్ర బడ్జెట్లో మహిళలు, యువత, రైతులు, పేదలు ఇలా అందరికీ ప్రాధాన్యం దక్కిందని చెప్పని కూడా చంద్రబాబు నాయుడు గారు ఈ బడ్జెట్ని కొనియాడడం కూడా జరిగింది. నరేంద్ర మోదీ గారు మన ఏదైతే వికసిత భారత్ని సాధించాలని అంటే అందులో ప్రతి రాష్ట్రము కూడా అభివృద్ధి చెందాలి, అలాగే దేశంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి కూడా అభివృద్ధి చెందాలి, సమగ్రంగా అభివృద్ధి చెందాలన్న లక్ష్యంతో అన్ని రాష్ట్రాలని కలుపుకుంటూ ప్రతి రాష్ట్రానికి కూడా చేయూతనిస్తూ వెళ్తున్నారు. అందులో భాగంగా వికసిత ఆంధ్రప్రదేశ్ అని ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకున్నామో, ఆంధ్రప్రదేశ్లో మనం చూస్తే కనుక రెండవ అతిపెద్ద కోస్టల్ స్టేట్ మనది. మరీ ముఖ్యంగా ప్రతి జిల్లాకి ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాలు ఏవైతే ఉన్నాయో ప్రతి జిల్లాకి దానికన్నంటే ఒక different unique human resource and natural resources ఉన్నాయి. మానవ వనరులు, సహజ వనరులు కూడా ఉన్నాయి. దీన్ని అందిపుచ్చుకుంటూ మన రాష్ట్రం కూడా ఇప్పుడు మీరు ఆక్వాకల్చర్ తీసుకోండి, అగ్రికల్చర్ తీసుకోండి, కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఎన్నో సబ్సిడీస్ని తీసుకొచ్చినటువంటి ఎన్నో సంస్కరణని ఉపయోగించుకుంటూ హార్టికల్చర్లో, ఆక్వాకల్చర్లో, అగ్రికల్చర్లో కానివ్వండి, ఇప్పుడు చేతి వృత్తులు కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో టాయ్స్కి సంబంధించి కూడా, టాయ్స్ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి కూడా చాలా పెద్ద నిధులు ఇచ్చారు.
అవును,
అలానే మన దగ్గర కూడా ఏటి కొప్పాక బొమ్మల్ని కూడా మొన్న శకటం కూడా రిపబ్లిక్ డే రోజు జరిగింది.
రిపబ్లిక్ డే పెరేడ్లో ప్రవేశపెట్టారు.
సో ఇలాగా ప్రధానమంత్రి గారు మన్ కీ బాత్లో కూడా చెప్పారు ఏటి కొప్పాక బొమ్మల గురించి అని చెప్పారు, ప్రత్యేకత గురించి అని, కొండపల్లి గురించి కూడా చెప్పడం జరిగింది.
మన కొండపల్లి బొమ్మలు కూడా. ఉమ్,
ఈ విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి అటు మ్యానుఫ్యాక్చరింగ్, అలాగే ఉన్నటువంటి సర్వీస్ ఇండస్ట్రీ ఏదైతే ఉందో, అంటే మనకి ఇప్పుడు రాయలసీమ అటువైపు జోన్ చూసుకుంటే కనుక ఎలక్ట్రానిక్స్కి, మొబైల్ అసెంబ్లీకి, అలాగే సోలార్కి, కర్నూలు ఇటువైపు అంతా కూడా మనకి శ్రీ సిటీ ఉంది. ఇక్కడంతా కూడా మొబైల్ కంపెనీలు, ఎలక్ట్రానిక్స్ కంపెనీలు, సోలార్ కంపెనీలు, ఆటోమొబైల్ కంపెనీకి చాలా అనుకూలంగా ఉంటుంది. దాని ద్వారా ఇండస్ట్రియల్ కారిడార్లో కూడా ఇప్పుడు వివిధ రకాల విదేశీ కంపెనీలు, ఎందుకంటే మనము కేంద్ర ప్రభుత్వం కూడా ఎఫ్డిఐలు, ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ని దాన్ని చాలా సులభతరం చేశారు. Is of doing బిజినెస్లో భారతదేశం నెంబర్ వన్గా ఉంటుంది. అంటే ఎన్నో రకాల సంస్కరణలు తీసుకొచ్చారు నరేంద్ర మోదీ గారు. దాన్ని అందిపుచ్చుకొని కేంద్రం ఏదైతే ప్రవేశపెట్టినటువంటి పాలసీలు ఉన్నాయో, ఇండస్ట్రియల్ పాలసీలు the best పాలసీలు అని చెప్పని ఈ రోజున ప్రపంచమంతా కొనియాడుతుంది. ఏ రంగం తీసుకున్నా ఆ రంగాన్ని యొక్క ఇండస్ట్రియల్ పాలసీలు అది అందిపుచ్చుకున్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఇన్ని మనం చూసాం. ఇక్కడ రాయలసీమలో ఉన్న శ్రీ సిటీ కానీ దాని చుట్టుపక్కల కూడా పెద్ద పెద్ద మనకి ఫ్యాక్టరీస్ అంటే ఫారిన్ తయారీదారులు వచ్చారు. అలాగే ఇప్పుడు ఉత్తరాంధ్ర తీసుకోండి మీరు, ఐటీకి విశాఖపట్నం కానీ, లేదంటే ఫార్మాసిటీ, ప్రపంచంలోనే ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే ఏషియాలోనే అతిపెద్ద Bulk drug and medical tech zone అంటారు కదా, అంటే మెడికల్ ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉంటాయో దానికి సంబంధించి కేంద్రము మన ఆంధ్రప్రదేశ్లోనే ఏర్పాటు చేసింది.
ఉమ్,
సో ఇది ఏషియా మొత్తంలో కూడా ఫస్ట్ అనమాట, అండ్ అతి పెద్దది. అలానే ఫార్మా సిటీ లాగా పేరుంది మనకి ఉత్తరాంధ్ర విశాఖపట్నం చూసుకుంటే కనుక దాంట్లో ఫార్మా సిటీ ఉంటాయి. పెద్ద పెద్ద ఫార్మా కంపెనీలు, నెంబర్ వన్ కంపెనీలు అక్కడే ఉన్నాయి. గోదావరి జిల్లాలకు వస్తే పెట్రోలియం మొన్నే ఒక లక్ష ఎనభై ఐదు వేల కోట్లతో హైడ్రోజన్ గ్రీన్ అని కానివ్వండి, ఇంకా చాలా అసలు ఇప్పటికే ఎన్నో నేషనల్ సంస్థలు అక్కడ ఉన్నాయి, జాతీయ సంస్థలు. పెట్రోలియంకి సంబంధించి కారిడార్కి సంబంధించి లక్షల కోట్ల రూపాయలని కేంద్ర ప్రభుత్వం అక్కడ నిధులు కేటాయించడం జరిగింది. ఇటు కృష్ణా, గుంటూరు లేదంటే ఇక్కడ ప్రకాశం జిల్లా వరకు మీరు చూస్తే కనుక పోర్టులు ఉన్నాయి మనకి. ఇటు బందర్ పోర్టు కానివ్వండి, మచిలీపట్నం పోర్టు, లేదంటే కనుక ఇక్కడ రామాయపట్నం పోర్టు. ఇవే కాకుండా మనకి ఇక్కడ మ్యాంగో అంటే ఆక్వాకల్చర్ బాగా ఉంటుంది ఈ జిల్లాల్లో. ఆక్వాకల్చర్ కానీ, మ్యాంగో కానీ, టొబాకో తీసుకుంటే టొబాకో కానీ, మిర్చి కానీ, పసుపు కానీ, ఇట్లా కమర్షియల్ క్రాప్స్కి ఈ జిల్లాలు ప్రకాశం జిల్లా వరకు కూడా బాగా ఎక్కువగా ఆధారపడుతూ ఉంటాయి. దీన్ని కూడా మంచి మార్కెట్ ఉంది ప్రపంచవ్యాప్తంగా. సో ఈ విధంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి ఇన్ని వనరులని, సహజ వనరులు, అత్యద్భుతమైనటువంటి మానవ వనరులు, ఈ రోజున ప్రపంచ దేశాల్లో భారతీయులు ఎక్కువ శాతం ఉంటే అందులో ఆంధ్రప్రదేశ్ డాక్టర్లు, ఇంజనీర్లు ఉన్నారంటే అతిశయోక్తి కాదు.
అవును.
ఏది ఎక్కడ చూసినా మన ఆంధ్రప్రదేశ్ వారు ఉన్నారు. సో ఇదంతా మ్యాచ్ చేసుకుంటూ ఈ రకమైనటువంటి ఒక మంచి ఎకో సిస్టమ్ని తీసుకొని అటు కేంద్ర ప్రభుత్వము ఈ పాలసీలను తయారు చేస్తుంది ఇండస్ట్రీని డెవలప్ చేయడం కోసమని, అదే ఆంధ్రప్రదేశ్ అందిపుచ్చుకుంది. సో అందుకని చంద్రబాబు నాయుడు గారు ఆ క్రమంలోనే వికసిత ఆంధ్రప్రదేశ్ వికసిత భారత్ లక్ష్యంలో నరేంద్ర మోదీ గారి ఆశయానికి సంకల్పంతో ఇక్కడ కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి గారు అహర్నిశలు కష్టపడుతున్నారు. ఆ క్రమంలో ఈ బడ్జెట్ చాలా ఆంధ్రప్రదేశ్ కూడా, అంటే ఇందాక మనకి విభజన చట్టానికి సంబంధించే కాకుండా ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతి సెక్టార్కి సంబంధించి కేంద్ర బడ్జెట్లో ఎంతో ఇచ్చారు, అంటే బడ్జెట్ అలొకేషన్ చేశారు, ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు. అదే ఆంధ్రప్రదేశ్కి కూడా బాగా వస్తుంది అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. వచ్చే ఐదేళ్లలో ఐదు కీలక రంగాలన్నీ గుర్తించారు, అంటే భారతదేశం గుర్తించింది. దేశాభివృద్ధి కోసం ఇది ఒక సమగ్రమైన సమ్మిళితమైన బ్లూ ప్రింట్ లాగా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మొత్తంగా ఈ బడ్జెట్ అటు రాష్ట్రానికి ఇటు కేంద్రం అంటే దేశవ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మన సంకల్పాలని ఆకాంక్షల్ని నెరవేర్చుకుంటూ వికసిత భారత్ లక్ష్య సంకల్పంలో ప్రజలందరినీ భాగస్వాములు చేసుకునే విధంగా ఉంది అనడంలో ఏమాత్రమూ సందేహం లేదు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి సంబంధించి కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు జరిగిన కేటాయింపులపై ఎన్నో విషయాలు చాలా చక్కగా మా శ్రోతలకు తెలియజేశారు. ధన్యవాదాలు యామిని శర్మ గారు.
Thank you.
కేంద్ర బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కు నిధుల కేటాయింపుపై Akashvani అందించిన ప్రత్యేక చర్చా కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. అతిథి సాదినేని యామినీ శర్మ, భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. వ్యాఖ్యాత కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani vijayawada కేంద్రం.